నమస్కారం. ఈరోజు పంచదారతో సలివిడి పక్కా కొలతలండి. కేజీన్నర పంచదార, రెండు కేజీల బియ్యం పిండి, తగినంత నెయ్యి, వంద గ్రాముల ఎండు కొబ్బరి అండి, యాభై గ్రాములు బాదం పప్పు, యాభై గ్రాములు జీడిపప్పు, యాభై గ్రాములు కిస్మిస్, ఒక పది యాలుక్కాయలండి, ఒక చిటికెడు పచ్చకర్పూరం. తయారీ విధానం చూద్దాం.
ముందుగా బాదంని నెయ్యిలో వేయించుకోవాలి.
బాదం ఈ విధంగా వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. గిన్నెలో పంచదార పోసుకోవాలండి. పంచదార మునిగే వరకే నీళ్లు పోసుకోవాలి. మధ్యలో తిప్పుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకోవాలి. పాకం ఈ విధంగా రావాలండి. వండలు కట్టుకు వండలు కట్టకుండా కలుపుకోవాలి.